భూమి మీద ఎన్నో సినిమాలు వచ్చినాయి, కానీ కొన్ని సినిమాల్లో చాలా తాత్వికత ఉంటుంది. అట్లాంటి ఒక సినిమా ఇది. ఈ సినిమాలో ఒక సన్నివేశం ఉంది. ఈ సన్నివేశం నిజంగా అర్థమైతే జీవితంలో చాలా విషయాలు తెలుస్తాయి. అది కొంచెం అట్లా మెల్లమెల్లగా చూపిస్తూ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది spring summer fall winter and spring అనే సినిమాలోది. ఇది కిమ్ కి డక్ అనే ఒక గొప్ప రచయిత, ఒక దర్శకుడు తీసిన సినిమా ఇది. ఈ సినిమా జీవితం యొక్క మూలం గురించి చెప్తుంది, కానీ ఒక వెరీ పోయటిక్గా, ఫిలసాఫికల్గా. ఇప్పుడు ఈ సీన్లో ఒక ఓల్డ్ మ్యాన్ ఉన్నాడు, మాస్టరు, అతని డిసైపుల్ ఉన్నాడు. ఆ శిష్యుడు ఏం చేస్తున్నాడు చూడండి. స్వేచ్ఛలో ఉన్నారు ఇద్దరు. ఒక చక్కటి ఒక పిల్లవాడు ఆడుకుంటున్నాడు చక్కగా. ఆ పిల్లవాడికి ఆడుకుంటుండగా ఒక ఫిష్ కనిపించింది చూడండి. ఒక ఫిష్ కనిపించింది. ఇప్పుడు వాడు ఆ ఫిష్కి ఏం చేస్తున్నాడు? ఒక తాడు కడుతున్నాడు అట్లా చూడండి. ఆ ఫిష్కి ఒక తాడు కడుతున్నాడు. ఆ తాడుకు ఒక రాయి ఉంది. అంటే మనుషులు వాళ్ళ వాళ్ళ ఆనందం కోసం ఎన్నింటినో బాధ పెడతారని చెప్పడానికి ఇది ఒక సంకేతం. Not only fish, ఈ ఫిష్ అయిపోయిన తర్వాత ఆ ఫిష్ నీళ్ళలో వదిలేశాడు. పైశాచిక ఆనందం. అది ఆ రాయిని ఈదలేక ముందుకు వెళ్తుంటే వాడు నవ్వుతున్నాడు పిల్లవాడు చూడండి. అగో, ఇది నువ్వే నవ్వేది. చాలాసార్లు మనం ఇట్లా బిహేవ్ చేస్తాం. ఆ తర్వాత ఒక కప్పను పట్టుకుంటాడు. ఆ కప్పను పట్టుకొని కప్ప కూడా కడతాడు. ఆ కప్పను కూడా నీళ్ళలో వదిలిపెడతాడు. చూసారా? ఆ కప్పకు కూడా ఒక రాయి కట్టి దాన్ని నీళ్ళలో వదిలిపెడితే పాపం అది అతి కష్టం మీద ఈది ఒక రాయిని పట్టుకొని నిలబడుతుంది. ఆ తర్వాత ఇదంతా మాస్టర్ చూస్తుంటాడు. So is an enlightened man. ఈ కథలో మూలం ఏంటంటే ఇప్పుడు పిల్లవాడెవడో అతనే జీవిత అనుభవాలన్నీ తెచ్చుకొని ఈ మాస్టర్ అయ్యాడు అట్లా. సో ఇప్పుడు ఈ పిల్లవాడు కూడా ఈ జీవిత అనుభవాలన్నిటితో కలిపి ఏదో రోజు మాస్టర్ అవుతాడు అని చెప్తున్నాడు ఈ కథలో. అదే కప్ప ఈదుకుంటూ పోయింది. ఆ తర్వాత వెతికి పామును పట్టుకున్నాడు. ఆ పాము అంటే వాడికి భయం ఉండదు, వాళ్ళు పూర్తి స్వేచ్ఛలో ఉన్నారు. ఆ పామును పట్టుకొని దానికి కట్టాడు, రాయాగు కడుతున్నాడు. దాన్ని వదిలిపెడితే అది అతి కష్టం మీద నడుస్తుంది. సో దానికి పాపం పాకడం కష్టమైపోయింది. దాని మెడకి రాయిందంటే చేపకు, కప్పకి, పాముకి. అంటే ఒక్కదానికి కడితే వాడి ఆట తీరలే, అన్నీ చేయవలసి వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు ఒక చిన్న సన్నివేశం ఉంది చూడండి. ఇలా నవ్వుతున్న వాడిని చూసి ఆ గురువు ఆలోచిస్తున్నాడు, ఈ పిల్లవాడు ఆడుకుంటున్నాడు. అప్పుడు ఆ గురువు ఏం చేశాడంటే అగ్గో ఒక రాయి అందుకున్నాడు.
ఈ రాయిని తీసుకొని కరెక్ట్ సముద్రం మధ్యలో ఉండే, సారీ నది మధ్యలో ఉండే ఈ వాళ్ళ ఆశ్రమానికి తీసుకొచ్చాడు. ఇది కూడా ఒక సంకేతం. అంటే జీవితం అనేది ఈ ఆశ్రమం లాంటిది, ఈ గది లాంటిది, అది ఎప్పుడు కదులుతూ ఉంటుంది. అంటే ప్రవాహ స్థితిలో ఉండడమే జీవితం. ఆ జీవితంలో ఈ మనిషి చైతన్యం అన్నమాట. అంటే నువ్వు శరీరం అయితే ఆ శరీరంలో చైతన్యం. అట్లాగే ఈ పిల్లవాడు మైండ్కి సంకేతం అన్నట్టు. ఇది ఎక్స్ట్రాడినరీ బుక్ అసలు ఇది. అంటే తర్వాత ఇప్పుడు ఆ రాయిని తీసుకొచ్చాడు. ఆ పిల్లవాడు పడుకుంటే నిద్రలో ఇప్పుడు ఆ పిల్లవాడిని పట్టుకొని రాయిని కడుతున్నాడు చూడండి. అట్లా నడుముకి రాయిని కడతాడు ఆ రాయిని. ఆ తర్వాత తెల్లారుతుంది. ఇప్పుడు ఆ పిల్లవాడి వీపుకు రాయి ఉంది మీరు గమనిస్తే కనుక. ఇప్పుడు ఆ పిల్లవాడు నిద్ర లేచి, వీళ్ళు జపాన్ జన సాంప్రదాయం నిదానంగా పనిచేసుకుంటారు పొద్దుస్త, మనం ఎవరున్నా లేకున్నా వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత వాడు లేచి ఆ రాయిని మోసుకొని వచ్చి అడుగుతాడు, నా వెనక రాయి ఉంది, ఎందుకు కట్టావు ఇది, తీసేవా అని అడుగుతాడు.
Maestro. Sí, maestro.
అప్పుడు గురువు అడిగాడు, ఆ రాయి బరువు నిన్ను బాధ పెడుతుందా అంటే అవును బాధ పెడుతుంది అంటాడు. వాళ్ళిద్దరి మధ్యలో చిన్న చర్చ జరుగుతుంది. అదేంటి మరి నిన్న కప్పకు కట్టావు, చేపకు కట్టావు, పాముకు కట్టావు, నువ్వేనా కట్టింది అంటే నేనే అంటాడు. ఆ తర్వాత ఒకసారి ఆ రాయి కట్టుకుని నడిచి చూడు ఎలా ఉందో, చూడు ఎలా నడుస్తున్నాడు చూడండి ఎలా ఉందో,
Cammina un po'.
నడువు నడువు, పడ్డాడు కింద. చూసినవా ఎంత ఇబ్బంది ఉంది నీకు, మరి ఆ చేపకి ఆ పాముకి ఆ కప్పకి ఎంత ఇబ్బంది ఉంటుందో గమనించు. అంటే ఇది ప్రాక్టికల్గా చెప్పడం ఒక విషయాన్ని. This is what Zen does. అయితే ఇప్పుడు ఒక philosophical డైలాగ్ అన్నాడు సినిమాలో.
Pesce, la rana, il serpente. Come starà?
సరే ఇవన్నీ
Se hai sbagliato,
so నువ్వు తప్పు చేసావని గుర్తిస్తున్నావు అంటే గుర్తిస్తున్నా, అయితే పోయి వాటిని కాపాడు రాపో అన్నాడు.
devi porre tra il pesce,
ఇప్పుడు ఒక మాట అంటుండే, if any of the animals, the fish, the frog or the snake is dead, ఒకవేళ అవి కనుక మరణిస్తే, నెక్స్ట్ డైలాగ్ చూడండి ఎంత గొప్ప డైలాగ్ ఇది.
la rana e il serpente fosse morto, porterai questa pietra sul
You will carry the stone in your heart for the rest of your life. ఈ రాయిని నీ హృదయంలో మోయి నా కొడక నువ్వు అని చెప్పాడు అనమాట.
cuore per tutta la vita.
ఇప్పుడు వీడు ఒక్కడే పడవేసుకొని వెళ్ళాడు. ఇక్కడేంది, మాస్టర్ ఉన్నాడు నడపడానికి, కానీ సహాయం చేయలేదు. నీ సమస్యని నువ్వే సాల్వ్ చేసుకోవాలనేది కాంటెక్స్ట్. ఇప్పుడు వాడు ఒక్కడే పడవ నడుపుకుంటూ పోతున్నాడు. ఆ తర్వాత ఇప్పుడు అతి కష్టం మీద వాడు ప్రతిరోజు అలవాటే, కానీ ఆ రాయి ఉంది కాబట్టి కష్టపడుతున్నాడు. ఆ తర్వాత ఇప్పుడు ఎక్కడైతే వాడు ఆ కప్పను వదిలాడో, ఆ ఫిష్ని వదిలాడో అక్కడికి వస్తున్నాడు. వస్తే ఆశ్చర్యం, ఆ చేప చచ్చిపోయి కనిపించింది.
అగో ఆ చేప పాపం చచ్చి పడుంది. వీడు కనుక రాయి కట్టకపోయింటే ఆ చేప బతికేది కదా, తప్పు చేశాడు. మొదటిసారి వాడికి అర్థమైంది లైఫ్ అంటే ఏందో. ఓహో అది బాగానే ఉంది, కానీ నేను దానికి రాయి కట్టడంతో చచ్చిపోయింది. ఇది క్లియర్. ఎందుకంటే వాడి ఈపుకు రాయింది కదా, అది కారణం. ఆ తర్వాత దాన్ని పూడ్చిపెట్టాడు ఏడుస్తూ. తర్వాత ఫిష్ మన కప్ప కోసం చూస్తాడు. ఆ కప్ప అదృష్టవశాత్తు బతుకుంది. దానికి ఉన్న తాడు ఇప్పేస్తాడు చూడండి, ఇప్పి దాన్ని వదిలేశాడు నీళ్ళల్లో. అది హాయిగా ఈత కొట్టుకుంటూ పోయింది. సంతోషం, అట్లీస్ట్ ఒకటన్నా బతికింది. నెక్స్ట్ పాము కోసం వెతుకులాడతాడు. అది పాము పాకుతూ పాకుతూ వెళ్తుంది కదా, ఇదంటే నీళ్ళలోనే ఉన్నాయి, అందుకని వెతికితే ఫైనల్గా ఒక దగ్గర కనిపిస్తుంది. అది చచ్చిపోయింది పాపం. అగో ఇట్లా చచ్చిపోయింది పాము. వాడు చాలా బాధపడతాడు. పామును చూపిద్దామని ఆపాను. పాము ఇట్లా చచ్చిపడుంది. ఆ రాయిని లాక్కోలేక పాపం సఫర్ అయ్యి అట్లా చచ్చిపోయింది. వాడు నెక్స్ట్ ఏం చేస్తాడు చూడండి, వెక్కి వెక్కి ఏడుస్తాడు దాన్ని పట్టుకొని. ఇది పై పై వచ్చిన కన్నీళ్ళు కావు, ఇవి మనిషి జీవితంలో అయినా ఇలా జరుగుతుంది. మనం అంటాం కదా జీవితం గుణపాఠం అంటే ఇది, ఇలా చెప్పడం అనమాట. సో ప్రతి మనిషి తనకు తెలియకుండా చాలా చేస్తాడు, కానీ తెలిసేలా చెప్పడానికి భాష ఒక్కటి సరిపోదు, ఆచరణాత్మకమైన జ్ఞానం ఏదో ఇవ్వాలి. ఈ సినిమా అనేది ఒక philosophical మాస్టర్ పీస్. యూట్యూబ్లో ఫ్రీగా అందుబాటులో ఉంది, చూడండి, రూపాయి ఖర్చు లేదు. కానీ ఎవరికైతే ఫైట్లు, పాటలు, ముద్దు సన్నివేశాలు ఇవన్నీ కావాలో అస్సలు అర్థం కాదు ఇది. ఎవరికైతే జీవితం అర్థం చేసుకోవాలందో వాళ్ళు వీలైతే చూడండి, ఆపై మీ ఇష్టం. Risa రసోవైస.